తిరుపతి శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ యూనివర్సిటీలో విద్యార్థులు ర్యాగింగ్కు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకుంటామని స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి ఆర్ వి కుమార్ వెల్లడించారు. శనివారం ఉదయం శ్రీ పద్మావతి ఆడిటోరియం ఓపీడీ బ్లాక్లో యాంటీ ర్యాగింగ్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి ఆర్వి కుమార్ మాట్లాడుతూ ఇటీవల జాతీయ స్థాయిలో ఎంబీబీఎస్ ప్రవేశాలు, రాష్ట్ర స్థాయిలో physiotherapy, nursing, allied health science అడ్మిషన్లు జరిగి నూతన విద్యార్థులు చేరారని, వారికి ర్యాగింగ్ పై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం నిర్వహించినట్టు తెలిపారు. విద్యార్థులు ర్యాగింగ్ చేస్తే తీవ్రమైన చర్యలు తీసుకుంటామని, తద్వారా వారి బంగారు భవిష్యత్తు నాశనం అవుతుందని తెలిపారు. జూనియర్స్, సీనియర్స్ పరస్పర సహకారం అందిపుచ్చుకొని చదువులో రాణించాలని కోరారు. తిరుపతి మహిళా పోలీస్ స్టేషన్ డీఎస్పీ శ్రీలత మాట్లాడుతూ నూతన విద్యార్థుల్లో ఆత్మస్థైర్యం నింపేందుకు ఈ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం మంచి విషయమని తెలిపారు. ర్యాగింగ్ చట్ట విరుద్ధమని భారత న్యాయ సంహిత, బిఎన్ఎన్ ర్యాగింగ్ నిరోధక చట్టాల గురించి తెలియజేశారు. ర్యాగింగ్ జరిగితే విద్యార్థులు భయపడకుండా మొదట సంబంధిత అధ్యాపకులకు తెలియజేయడం చాలా ముఖ్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో SVIMS dean doctor Alok Sachin, registrar doctor Aparna Arbitla, Shri Padmavathi మహిళా వైద్య కళాశాల ప్రిన్సిపల్ ఉషా కళావత్ తదితరులు, విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ వెంకటేశ్వర వైద్య విశ్వవిద్యాలయంలో ఉన్న నాలుగు కళాశాలల్లో కూడా ఈ యాంటీ ర్యాగింగ్ అవగాహన దినోత్సవం జరుపుతూ ఉన్నాం. ఇటీవలే జాతీయ స్థాయిలో ఎంబీబీఎస్ అడ్మిషన్లు, అలాగే రాష్ట్ర స్థాయిలో ఫిజియోథెరపీ, నర్సింగ్ కాలేజ్, అలైడ్ కాలేజెస్లో అడ్మిషన్స్ అనేవి జరిగాయి. కొత్త విద్యార్థులందరూ కూడా చేరారు. ఈ అన్ని విద్యా సంస్థల్లో లాగే ఈ యాంటీ ర్యాగింగ్ అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తున్నాము. ఇది రెండు దశల్లో చేస్తాము. మొదటిది, కొత్తగా వచ్చిన విద్యార్థులు ర్యాగింగ్ అంటే ఏంటి, అలాంటిది ఏదైనా ఉన్నట్లయితే అడ్మినిస్ట్రేషన్కి ఎలా తెలియజేయాలి, ఎలా తెలియజేస్తే వాళ్లకు సరైన సమయంలో సహాయం అందుతుంది అనేది ముఖ్యంగా తెలియజేస్తాము. అలాగే మరొక సెషన్లో సీనియర్ విద్యార్థులందరికీ కూడా ర్యాగింగ్ అంటే ఏమిటి, ర్యాగింగ్ యొక్క దుష్ఫలితాలు ఏంటి, వాళ్ళు కానీ ర్యాగింగ్ చేసిన చేసి పట్టుబడినట్లయితే వాళ్ళు ఏ రకమైన శిక్షలకు పాత్రులవుతారు అనేటువంటి అవగాహన కూడా కల్పిస్తూ ఉన్నాం. మేమందరం కూడా ప్రొఫెషనల్ కాలేజీలో చదువుకున్నాం. ర్యాగింగ్ అనేది చేసేవారికి, చేయించుకునే వారికి కూడా ఒక ఆనందంగా ఉండేటువంటి దీనిగా ఉండేది ఒకప్పుడు. అయితే కాలంలో వచ్చిన మార్పులతోటి అది ఒక వికృత క్రీడగా తయారవడంతో మనము దాన్ని ఉక్కుపాదంతో అణిచేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అందువల్ల కొత్తగా వచ్చిన విద్యార్థులకు దాన్ని ఎదుర్కోవడం ఎలా అని, సీనియర్ విద్యార్థులకి అది దానికి పాల్పడ్డైతే పాల్పడ్డట్లయితే ఉండే తీవ్రమైన చర్యల వల్ల వాళ్ళు వాళ్ళ తమ భవిష్యత్తునే నాశనం చేసుకుంటారు అని తెలియజేయటానికి కూడా ఈ అవగాహన దినోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఓం నమో వెంకటేశాయ.
నమస్ నమస్కారం. ఈరోజు మన తిరుపతి స్విమ్స్ మెడికల్ కాలేజ్ నందు స్టూడెంట్స్కి ర్యాగ్ యాంటీ ర్యాగింగ్ గురించి ఒక అవేర్నెస్ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఈ మధ్య కాలంలోనే ఫస్ట్ ఇయర్స్ స్టార్ట్ అయ్యారు కాబట్టి వీళ్ళలో ఒక ఒక సెన్స్ ఆఫ్ కాన్ఫిడెన్స్ నింపడానికి, ఏదైనా జరిగితే ఇబ్బంది పడకుండా బయటకు వచ్చి రిపోర్ట్ చేయాలని వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ నింపడానికి, ఒక ధైర్యాన్ని ఇవ్వడానికి, వాళ్ళకి ఏదన్నా వాళ్ళు ఇబ్బంది పడుతుంటే తీసుకో వాళ్ళు అంటే ఎవరైతే ఇబ్బంది గురి చేస్తున్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడానికి చాలా మనకి మెజర్స్ ఉన్నాయని, మనకి బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ ప్రకారం, తర్వాత anti ragging prohibition of ragging act ప్రకారం వాళ్ళు చేసే చర్యలను బట్టి actions as per ragging act minimum two years వరకు పనిష్మెంట్ ఉంటుంది, ఫైన్ కూడా ఉంటుంది. ఇన్ అడిషన్ టు that మనం బిఎన్ఎస్ యాక్ట్ కూడా యాడ్ చేసి కేసెస్ అయితే రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఈ కేసెస్ ఇవన్నీ కూడా పీనల్ ప్రొవిజన్స్. బిఫోర్ that పిల్లలకి అవగాహన అయితే ఉండాలి. సీనియర్స్కి జూనియర్స్కి మధ్య మంచి కార్డియల్ రిలేషన్స్ ఉండాలి. డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుండి వస్తారు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ రెస్పాండర్స్ లాగా సీనియర్స్ ఉండి వాళ్ళకి అన్ని విధాలా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ పిల్లలకి ఈరోజు ఒక అవేర్నెస్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నాము. In addition to this ragging, జనరల్గా బయట జరుగుతున్న నేరాల గురించి, అంటే ఏదన్నా జరిగినా ఫస్ట్ రెస్పాండ్ అవ్వాల్సింది డాక్టర్స్. లైఫ్ వాల్యూ వాళ్ళకి ముందు బాగా తెలుస్తుంది కాబట్టి వివిధ కారణాలతో వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళతో ఎలా వాళ్ళు బిహేవ్ చేయాలి, వాళ్ళ పర్సనల్ లైఫ్ వాళ్ళు ఎలా సేవ్ చేసుకోవాలి. సాడ్ టు సే, కొన్ని మెడికల్ కాలేజెస్లో ఈ డ్రగ్స్ అంటే లైఫ్ వాల్యూ బాగా తెలిసినప్పటికీ డ్రగ్స్ బారిన పిల్లలు ఎక్కువ పడుతున్నారు. ఈ ర్యాగింగ్ కూడా కంపారిటివ్లీ ఇంజనీరింగ్ కాలేజెస్, మెడికల్ కాలేజెస్లోనే కొన్ని కంప్లైంట్స్ ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి ఈ మీటింగ్ ఇక్కడ ఆర్గనైజ్ చేసి వివిధ రకాలైన toll free numbers like one one two కానీ, drugs related one nine seven two కానీ, సైబర్ ముఖ్యంగా మా దగ్గరికి చాలా వరకు డాక్టర్స్, పీజీస్ ఇలాంటి వాళ్ళు ఎక్కువ సైబర్ బారిన పడి మా మాకు కంప్లైంట్స్ వస్తుంటాయి. దాని గురించి కూడా అవగాహన అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. Cyber related one nine three zero ఇట్లా డిఫరెంట్ నెంబర్స్ ఉన్నాయి. అన్నిటిపైన పిల్లలకి డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఏదైనా ఉంటే మేమున్నాము అని వాళ్ళకు ఒక భరోసా కల్పించడానికి ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం.
Thank you.
Thank you.